కేంద్ర మంత్రి kishanreddy గాడిద పళ్ళు తోముతున్నావా, ఇంత తతంగా నడుస్తూ ఉంటే నీ వైఖరి ఏందని అడుగుతా ఉన్నావు. పెళ్లిళ్ళకి, పేరంటాలకి, సంవృత్తలకి వాటికి హాజరైతా ఉన్నావు kishanreddy, కానీ నీ వైఖరి ఇంతవరకు స్పష్టం చేయలేదు. నీ BJP వైఖరి ఎంత చెప్పాలి? తంబాకు సంజయ్ కూడా ఇంతవరకు మాట్లాడతలే. ఎందుకు మాట్లాడవు? బీసీలు ఓట్లేసి గెలిపిస్తే అప్పన్నంగా కేంద్ర సహాయక మంత్రిగా ఉన్నటువంటి bandisanjay నువ్వు ఎందుకు మాట్లాడు? BRS ktr విహారయాత్రలో పోతా ఉన్నాడు. నువ్వు చేసింది కదా, నీ నిర్వాహకమే కదా. ఇంతకాలం పర్సంటేజ్ తగ్గడానికి, ఇదంతా తగ్గడానికి నీ నిర్వాహకమే కదా. మూడు పార్టీలు, CONGRESS పార్టీ గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. రెండున్నర సంవత్సరాల సంధి పెద్ద నాటకాలాడి, భాగవతాలాడి, సినిమాలాడి, సీరియల్లాడి ఆఖరికి కొండందు వెలకబట్టినట్టుగా ఇప్పుడు నలభై ఆరో జీవో తీసుకొచ్చి మొత్తం నిలువున గొంతులు కోసిరు. ఇదే బం కోర్టులు కూడా ఎంత సోద్యం చేస్తా ఉన్నాయంటే కోర్టు ధిక్కారం అయితే అవుతుందేమో కానీ మదే పుట్టంగారి మాధవరెడ్డి ఇచ్చిందన్ను తక్షణమే జడ్జిమెంట్లు ఇచ్చినాయి. ఎవరు పాప మా మా దౌర్భాగ్యం ఏంటంటే వాదించేటోడు రెడ్డిలే ఉన్నారు, అటు జడ్జిలు రెడ్డిలే ఉన్నారు, మాకు ఏజీపీలు రెడ్లే ఉన్నారు. మాకు మాకు ఎటు చూసినా సరే బీసీలకి ఈ రెడ్ల రాజ్యంలో అన్యాయం జరుగుతూ ఉంది. ఇప్పుడు చూస్తూ ఉన్నాం మొత్తం కూడా మమ్మల్ని నిలువున పాతరేసేటువంటి కుట్ర చేసిర్రు ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలల్లో. అందుకే Congress వాళ్ళ వైఖరి, BJP వాళ్ళ వైఖరి, BRS మూడు పార్టీలు కూడా దొందనీటి వాడుతూ ఉన్నారు, నాటకాలు ఆడుతూ ఉన్నారు బీసీల పట్ల. ఎందుకు BJP బంధుకు పిలిపియదు? ఇంత తతంగా నడుస్తూ ఉంటే BRS ఎందుకు మాట్లాడదు? ఒక్కన kcr అదేవిధంగా మేము అంటా ఉన్నాం, అంతఃపురంలో అఘోరా పాముల పుట్టలో దాగితే నాదస్వరం పూస్తే బయటికి రావాలి kcr. నువ్వు ఇంకెంతకాలం దాచుకొని లోపడుంటావు? ఆరోగ్యం పేరుతోటి ఆ పేరుతోటి ఉపన్యాసాలు వేయడానికి దాస్తావు. నీ ఎలమోలు ఎవరికైనా హాస్పిటల్ ఉంటే చూస్తానికి పోతావు, ఎవరైనా చచ్చిపోతే వస్తావు తప్ప ఇంత పెద్ద ఎత్తున యాభై ఏడు శాతం ఉన్నటువంటి బీసీల పట్ల స్పందించకపోవడం దుర్మార్గమైన చర్య. kcr నీకు మాటలు రావా? మాటల మరాఠీవి మొత్తం తెలంగాణ ప్రజల్ని పదకొండేళ్లు దోచుకొని దాచుకొని కోట్ల రూపాయలతో కులుకుతున్నటువంటి kcr బీసీల పట్ల నీ వైఖరి ఎందుకు చెప్పమని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకే BJP నరేంద్ర మోడీ స్పందించాలి, kishanreddy స్పందించాలి, ఇదే రామచంద్ర స్పందించాలి, తంబాకు సంజయ్ సార్ స్పందించాలి. ఈరోజు రేవంత్ రెడ్డి కూడా మాట్లాడతలేదు, నెల రోజులైంది. ఏడ ఏడిపోయినావు నువ్వు? ఎందుకు మాట్లాడు బీసీల పట్ల? ఇంత ఎందుకు స్పష్టత ఇవ్వట్లేదు? అందుకే మొత్తం మా మా మహేష్ కుమార్ తోటో, మా పొన్నం ప్రభాకర్ తోటో మా మీద మా మా మీద మా మంత్రుల మీద మెడ మెడ మీద కాలు పెట్టి తొక్కేటువంటి కుట్ర చేస్తా ఉన్నారు. కాబట్టి నీ రేవంత్ రెడ్డి, నీ రెడ్డి పాలన, నీ రెడ్డి రాజ్యంలో బీసీలకు న్యాయం జరగదు కాబట్టి నీ సంగతి చూసుకుంటామని తెలియజేసుకుంటాం.
ఇవాళ పూలే ఆశయాలను తొంగలోకి తొక్కి మేము ఒకటే చెప్తామున్నాము. ఇవాళ పూలే గారు గులాంగిరి చేయొద్దని చెప్పిండు, చెంచాగిరి చేయొద్దని చెప్పిండు. తన గ్రంథంలో గులాంగిరిలో ఇవాళ ఆత్మగౌరవంతో బతకండి, సామాజిక న్యాయాన్ని పంచండి, సమసమానమే సమాన హక్కులు ఉండాలి అని చెప్పి మాట్లాడిన పూలే గారిని ఆదర్శంగా తీసుకున్నామని చెప్పిన మీరు తన ఆశయాన్ని తొంగలోకి తొక్కి ఎక్కడ కూడా హక్కులు రాకుండా ఇవాళ కోర్టులో కూడా రేపు వాయిదా పడింది. ఒకవైపు కోర్టులు వాయిదాలు పడతా ఉంటే, ఒకవైపు కోర్టులలో పెండింగ్లో ఉంటే ఎన్నికలు ఏ విధంగా ప్రశ్నిస్తారో మేము అడుగుతా ఉన్నాం. యాభై శాతం సీలింగు దాటకుండా రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి మాట్లాడింది కూడా మీరే. మరి యాభై శాతము పది ఈవీడబ్ల్యూసీ ఇచ్చినప్పుడు యాభై శాతం దాటుతుంది, ఆ సీలింగ్ క్యాప్ ఎత్తివేయబడ్డదని చెప్పింది కూడా మీరే. కోర్టులకు రిజర్వేషన్ కేటాయించే అధికారం ఉండదు, చట్టసభలకు మాత్రమే రాజ్యాంగ సవరణ ద్వారా మాత్రమే రిజర్వేషన్ కేటాయించే అవకాశం ఉంటుంది. కానీ కోర్టుల పేరు మీద ఇవాళ మీకొచ్చేసరికేమో కొట్టివేయబడాలి, మాకొచ్చేసరికేమో ఇది చట్టబద్ధత లేదని చెప్పేసి మీరు దాట వేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ అగ్రకులాలు ఈ రాష్ట్రంలో రెడ్ల పాలన కొనసాగుతూ ఉంది. స్పష్టంగా మహాత్మా జ్యోతి గారి పూలే సందర్భంగా ఇవాళ మేము మొత్తం కూడా ఇవాళ బ్లాక్ డేగా మాకు చాలా బాధ కనిపిస్తూ ఉంది. ఈ చీకటి రోజుల్ని బీసీలను ఇవాళ చూపిస్తూ ఉన్నారు కాబట్టి ఇవాళ రెడ్ల పాలన కొనసాగుతుంది. కాబట్టి నిజంగా ఇవాళ ప్రజాస్వామ్యం లేదు, ఇవాళ రాజ్యాంగం లేదు, చట్టసభలు లేకుండా మొత్తం రెడ్ల పాలన కొనసాగుతుంది. నిజంగా కూడా మా బీసీ ప్రజాప్రతినిధులకు కూడా మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, నీ వర్గానికి నష్టపోయినప్పుడు మీరు క్యాబినెట్లో ఎలా కొనసాగుతారు? మీ మీ వర్గాలకి అధికారం దూరమైనప్పుడు ఆ రెడ్లతో కలిసి ఎట్లా అధికారం పంచుకుంటారు? మీరు ఒకరిద్దరికి వస్తేనే అవకాశం న్యాయం జరుగుతుందా? బీసీ వర్గాలకు ఈ రాష్ట్రంలో రెండు కోట్ల మంది బీసీలు ఉన్నారు, వారందరికీ న్యాయం జరగవలసిన అవసరం లేదా? ఇది గుర్తుపెట్టుకొని మీరు జాతి గమనిస్తూ ఉంది, బీసీలు గమనిస్తూ ఉన్నారు. అధికారం దాహం కోసం మీరు క్యాబినెట్లో రెడ్లతో కలిసిపోవాలనుకుంటే బీసీ ద్రోహులుగా మిగిలే అవకాశం ఉంటుంది. కాబట్టి మేము స్పష్టంగా ఇవాళ CONGRESS పార్టీ బీసీలకు క్షమాపణ చెప్పాలి. ఎన్నికలు వాయిదా వేసి ఇవాళ బీసీ చట్టబద్ధ కల్పించినప్పుడు మాత్రమే నిజంగా ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉంటుంది. నిజంగా ఇవాళ మహాత్మా జ్యోతి గారి పూలే గారికి కూడా నివాళులర్పించినట్టుగా కనపడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటాం.
సంవత్సరాలుగా ఖర్చులు పెట్టి తమ యొక్క జీవితాలను త్యాగం చేసి, డబ్బు త్యాగం చేసి, సమయాన్ని త్యాగం చేసి ఊర్లలో ఉన్నటువంటి అనేక సమస్యల మీద కొట్లాడుకుంటా పోలీస్ స్టేషన్లకు, రెవెన్యూ డిపార్ట్మెంట్లకు, జిల్లాలకు, హాస్పిటళ్లకు ఎక్కడక్కడ సర్వీస్ ఇచ్చేటువంటి బీసీలు నలభై ఐదు శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత మేము సర్పంచ్లు అవుతున్నామని సంతోషంగా ఉన్నారు. గబాల్లో పోయి మాధవరెడ్డి అనేవాడితో కేసు వేయించింది కూడా CONGRESS రెడ్డి ప్రభుత్వమే. వేసిన తర్వాత ఇమ్మీడియట్ స్టే తీసుకొచ్చి అది కోర్టులో ఉండగానే మళ్ళీ జీవో నెంబర్ నలభై ఆరు తీసుకొచ్చి మళ్ళొక తతంగం జరిపి ఈరోజు ఏమైంది, రేవంత్ రెడ్డికి మేము ఒకటే ఒకటి చెప్పదలుచుకున్నాం. రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్దెనిమిదిలో పంచాయతీరాజ్ చట్టం తీసుకొచ్చి రెండు వందల ఎనభై ఐదు ఆర్డినెన్స్ తీసుకొచ్చి పది సంవత్సరాలు అంటే రెండు దఫాలుగా ఎలక్షన్ చేయొచ్చు. అప్పుడున్న BRS ప్రభుత్వం తెలంగాణ రాకముందుకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్స్ ఉండే.
తొంభై నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ మీద నడిచినటువంటి BC Reservation స్థానిక సంస్థల్లో కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో బీసీలకు నా ముప్పై నాలుగు బై అరవై కావాల్సింది ముప్పై నాలుగు బై ఇరవై మూడు అయింది దుర్మార్గుడైనటువంటి kcr పరిపాలనలో. అప్పుడు రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్టం తీసుకొచ్చిన తర్వాత పది సంవత్సరాల వరకు రెండు రెండు దఫలుగా జరుపుకోవచ్చు అని చెప్పి ఇరవై మూడు శాతం రిజర్వేషన్ కేటాయించడం జరిగింది. అప్పుడు పన్నెండు వేల ఏడు వందల ముప్పై ఐదు గ్రామాలకు రెండు వేల ఎనిమిది వందల పైచిలుకు గ్రామ పంచాయతీలు వచ్చినాయి, సర్పంచులు వచ్చినాయి. ఇది ఈరోజు రెండు వేల ఇరవై ఐదులో ఇదే CONGRESS ప్రభుత్వం నలభై ఏడు శాతం రిజర్వేషన్ ఇస్తాన్నది పదిహేడు శాతం పడిపోయింది. కనీసం ఇరవై మూడు శాతం ఇచ్చినా కూడా ఈరోజు ఏ విధంగా వచ్చింది? పన్నెండు వేల ఏడు వందల ముప్పై ఐదు గ్రామాలకు రెండు వేల ఒక వందల డెబ్బై ఐదు గ్రామ పంచాయతీలు వచ్చినాయి. అంటే ఏడు వందల గ్రామ పంచాయతీలు కోల్పోయినాం రెండు వేల పంతొమ్మిదికి రెండు వేల ఇరవై ఐదుకు. అంటే BRS ప్రభుత్వం ముప్పై ఐదు ముప్పై నాలుగు నుంచి ఇరవై మూడు చేస్తే నువ్వు ఇరవై మూడు నుంచి పదిహేడు చేసినావు. అంటే ఈ రెండు సంవత్సరాల కాలంలో అగ్రవర్ణ దురహంకారైనటువంటి అగ్రవర్ణ ఉగ్రవాది అయినటువంటి రేవంత్ రెడ్డి ఇక్కడ వెల్మలు, రెడ్లు, ఆధిపత్య వర్గాల పాలన ఎట్లా జరుగుతుందంటే బీసీలను స్థానిక సంస్థల్లో ఈవెన్ సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు కూడా కాకుండా సర్పంచుల స్థాయిలోనే, గ్రామ పంచాయతీ స్థాయిలోనే సమాజాలని బీసీల యొక్క రాజకీయ జీవితానికి శ్మశానం ఒక చర్మగీతం పెట్టేసి మరణశాసనం రాసినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నిట్ట నిలువున మేము నిలదీస్తాం.
ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు, ఎస్సీలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, జనరల్ స్థానాలంటే మీరు ఎవరు కూడా భయపడకండి. జనరల్ స్థానాలంటే అగ్రవర్ణాలకు అని చెప్పేసి మీరు ఎక్కడ కూడా భయపడకండి. మీరు భయపడకుండా జనరల్ స్థానాల్లో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు పెద్ద ఎత్తున మీరు పోటీ చేయండి. ఖచ్చితంగా విజయం మీ దృష్టికి వస్తుంది. మీ గ్రామ పంచాయతీకి మీరే నాయకుడు అవుతారు. అందులో భాగంగా ఇలా పొద్దున్నే చూస్తే పొన్నం ప్రభాకర్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. నాకు ఆశ్చర్యకరం అనిపించింది. ఒక బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ఏం మాట్లాడుతున్నారంటే, కేంద్ర ప్రభుత్వం BJP పార్టీ అడ్డుకున్నది కాబట్టి మేము ఇవ్వలేకపోయినామని చెప్తా ఉన్నారు. నేను కేంద్ర మంత్రి ఈ యొక్క ఈ రాష్ట్ర మంత్రి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు అడ్డుకున్నది ఎక్కడా? గల్లీలో అడ్డుకున్నారు. ఢిల్లీలో ఏమైంది మీ పోరాటం? గల్లీలో చేసేటువంటి కార్యాచరణ కాదు కదా. వాస్తవంగా బిల్లులు ఎక్కడ పాస్ అవుతాయి? ఇవాళ మహిళా బిల్లు ముప్పై రెండు శాతం మహిళా బిల్లు ఎక్కడ పాస్ అయింది? ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎక్కడ పాస్ అయింది? అదేవిధంగా రామ జన్మభూమికి సంబంధించినటువంటి ఐదు వందల సంవత్సరాల కేసు ఎక్కడ పరిష్కారం అయింది? త్రిబుల్ తలాక్ బిల్లు ఎక్కడ పాస్ అయిపోయింది? ఇదే విధంగా కశ్మీర్ సమస్య ఎక్కడ సమస్య పరిష్కారం అయింది? అంటే పార్లమెంటులో చట్టం చేస్తే తప్పితే ఈ బిల్లులకు పరిష్కారం కానటువంటి విషయాన్ని మీరు గమనించలేకపోతా ఉన్నారు. మీరు గిట్ట నిజంగా చిత్తశుద్ధి ఉంటే ముందు పార్లమెంటు సమావేశంలో BC bill పెట్టి అప్పుడు ఎవరు అడ్డుకున్నారు, దొంగలెవరో దొరలెవరో అప్పుడు బయటపడుతుంది. మీరు పార్లమెంట్లో బిల్లు పెట్టకుండా కేంద్ర ప్రభుత్వం అడ్డుకుంది అంటే కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా అడ్డుకుందో చెప్పాలి కదా. ఇక్కడ ఉన్నటువంటి bandisanjay, kishanreddy నా BJP అంటే కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఉన్నారు, మీ ఇండియా కూటమి నుంచి రెండు వందల ముప్పై ఐదు మంది పార్లమెంటు సభ్యులు ఉన్నారు. వాళ్ళందరి చేత పార్లమెంటులో మాట్లాడిపియండి, గలమెత్తిపియండి, వారం రోజులు పార్లమెంటు స్తంభింపజేయండి. అప్పుడు మీరు మీరు పెట్టినటువంటి బిల్లుకు, మీరు పోరాటం చేసినటువంటి దానికి ఖచ్చితంగా మేము సహకరించేటువంటి పరిస్థితి ఉంది.